శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకి, ఆస్తిక మహాజనులందరికీ ఈ రోజున అక్షయ తృతీయ సందర్భంగా శ్రీ రామపీఠంలో గోపూజా మహోత్సవం. సకల దేవతాస్వరూపమైనటువంటి గోవును సేవించడం ద్వారా, గోవును పూజించడం ద్వారా సమస్తమైనటువంటి పాపాలన్నీ నశించిపోతాయి. అట్లాంటి గోమాత పూజ అందరూ కూడా చూసి తరించండి. ఆ గోవు ఎంత గొప్పదంటే సకల దేవతా స్వరూపిణి గోమాత సర్వతీర్థమయీం దేవీ వేదదేవాత్మికాం శివం సురభిం యజ్ఞాస్య జననీ మాతరం త్వానమామ్యాహం అంటారు. అంటే ఈ గోవు సర్వతీర్థములకి సమానమైనటువంటిది. మీరు గోవును సేవించినట్టయితే సర్వతీర్థాలని కూడా సేవించినటువంటి ఫలితం కలుగుతుంది. అట్లాంటి గోవు పూజించడం ద్వారా, సేవించడం ద్వారా సమస్త పాపములన్నీ కూడా నశించిపోతాయట. ఆ పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగిందిట. ఏమని అడిగిందంటే, మహానుభావ, స్త్రీలు కానీ తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి దోషం ఉన్నట్టయితే, ఎవరైనా పెద్దలను బ్రాహ్మణులను దూషించినటువంటి దోషం, అలాగే పరులను హింసించినటువంటి దోషం ఏ విధంగా పరిహారం అవుతున్నది అని అడగ్గా పార్వతీదేవి పరమేశ్వరుడు చెప్పినటువంటి మాట, గోవునందు సమస్త దేవతలు ఉంటారు. అట్టి గోవును పూజించినట్టయితే సర్వపాపములు కూడా నశించిపోతాయట. ఆ గోవునందు పాదములు పితృదేవతలట. గోవు యొక్క గొలుసులు తులసీ దళములతో సమానమైనటువంటివి. ఆ కాళ్ళల్లో, ఆ గోవు యొక్క కాళ్ళల్లో సమస్త పర్వతాలు కూడా ఉంటాయట. అలాగే మారుతి అనేటువంటి వారు కూడా ఉంటారు. ఆ గోవు యొక్క నోరు లోకేశ్వరం. ఆ గోవు యొక్క నాలుక నాలుగు వేదములకి సమానమైనటువంటిది. ఆ గోవు యొక్క భ్రూమధ్యమునందున, అంటే ఇక్కడ కనుబొమ్మల మధ్యన గంధర్వులు ఉంటారట. దంతాల్లో గణపతి ఉంటారట. చూడండి ఎంత విశేషమైనటువంటిదో గోవు. ముక్కున పరమశివుడు ఉంటారట. ముఖమున జ్యేష్ఠాదేవి ఉంటుంది. అంచేతే ముఖాన్ని పూజ చేయకూడదు, మనం వెనకాల వైపు పూజ చేయాలి. అలాగే కళ్ళల్లో సూర్యచంద్రులు ఉంటారు. ఆ చెవల్లో శంకుచక్రాలు ఉంటాయి. కొమ్ముల్లో యముడు ఇంద్రుడు ఉంటారు. కంఠమున విష్ణువు ఉంటారట. భుజమున సరస్వతీదేవి ఉంటుంది. ఆ రొమ్మున నవగ్రహాలు ఉంటాయి. మూపురం ఉంటుంది కదా పైన, ఆ మూపురమున బ్రహ్మదేవుడు ఉంటాడు. గంగడోలు అంటే గంగడోలు అంటారు. ఆవుకి కింద మెడ కింద ఉంటుంది ఇలాగా, దాన్ని గంగడోలు అంటారు. ఆ గంగడోలుని కాశీ ప్రయాగ సమస్త నదులన్నీ కూడా ఉంటాయట. చూడండి ఎంత విశేషం. ఆ గంగడోలు ముట్టుకుంటే మీరు కాశీ గంగలో మునిగినటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఆ గోమాత, అంత గొప్పది. ఇంకా ఆవు యొక్క ఉదరమునందున పృథ్వీదేవి ఉంటుంది, భూదేవి. వెన్నుపోసున భరద్వాజ, కుబేర, వరుణ అగ్నిదేవ మొదలైన దేవతలందరూ ఉంటారట. ఇంకా ఉదరమున సనకసనందన సనత్కుమారులు ఉంటారు. తోకన చంద్రుడు ఉంటారు. తోక కుచ్చున చూడండి, తోక కుచ్చున సూర్యకిరణములు ఉంటాయి. ఇంకా తోలు ఉంటుంది కదా ఆవుకి, తోలుని ప్రజాపతి ఉంటాడట. ఆ రోమాల్లో త్రయత్రిగుంశకోటి దేవతలు ఉంటాయట. మొత్తం 33 కోట్ల మంది దేవతలు రోమాల్లో ఉంటారట ఒక్కొక్క రోమంలో. ఇంకా పిరుదులు యందు పితృదేవతలు ఉంటారట. అదే కర్రీ కావేరుబోలు. ఇంకా అట్లాంటి సమస్త సముద్రాలు అన్నీ కూడా ఆ యొక్క ఆవునందు నివసిస్తూ ఉంటాయి. ఇంకా చూడండి, సముద్ర అలాగే స్థనాలు స్థనాలు ఉన్నాయి కదా, ఆ స్థనాలు సప్త సముద్రాలట. పాలు సరస్వతీ నదిట, పెరుగు నర్మదా నదిట. చూడండి ఎంత గొప్పదో. నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలం ఉంటుంది, అమృతం కడుపులో ఉంటుంది, కడుపులో ధరణీ దేవతలు ఉంటారు. ఇంకా గంగా, యమున, ప్రయాగ, త్రివేణి నదులు తీర్థం గోమయంలో ఉంటుంది. గోమయ తీర్థంలో సర్వనదులు ఉంటాయి. శ్రీ మహాలక్ష్మి గోమయంలో ఉంటుంది.
తీసుకోరా.
ఇంకా గోధూళి సమస్తమైనటువంటి పుణ్యనదులతో సమానమైనటువంటి తీర్థం. అట్లాంటి గోవును సేవించిన ప్రతి ఒక్కరు కూడా అట్లాంటి గోమాతను పూజించినట్టయితే, గోవుకి 5 ప్రదక్షిణలు చేసినట్టయితే సమస్త పాపములన్నీ కూడా నశింపిపోతాయట. ఇంకా ప్రతి ఉదయం కానీ సాయంత్రం సంధ్యావేళలో కానీ ఎవరైతే గోవును పఠిస్తున్నారో, గోస్తోత్రాలను పఠిస్తున్నారో, గోవుకి ప్రదక్షిణలు చేస్తున్నారో వారందరికీ కూడా మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తూ ఉంటారో వారికి 3 తరాల పితృదేవతలు తరించిపోతారు. ఎవరైతే గోవుకి తృప్తిగా మేత పెడుతూ ఉంటారో, అలాగే శనగలు కానీ బెల్లం కానీ తినిపిస్తారో సమస్త దేవతలందరూ తృప్తి చెందుతారు. గోవుకి ఎవరైతే మనసారా నమస్కరించి నమస్కారం చేస్తారో వారికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎవరైతే గోవుకి 5 సార్లు ప్రదక్షిణం చేసి చేస్తారో వారికి భూ ప్రదక్షిణతో సమానమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. గోవును పూజించినట్టయితే సమస్త దేవతలను కూడా పూజించినట్లు అవుతుంది. అట్లాంటి గోవును దర్శించండి. ఇట్లాంటి గోవ్రతం ఉంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా
అది ఆపాలి కదా.
ఎవరైతే ప్రతిరోజు కూడా గోవును పూజ